Hi all, welcome back to my channel B V K Stories. నా చేతిలో ఉన్న చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా నేను ఏం కర్రీ చేస్తున్నా అని. ఈ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను మీకు చెప్పేస్తాను అనమాట. సో that మీరు గెస్ చేసి కమెంట్ చేయండి. ఉల్లాకు, ఎగ్స్, ఇంకా పచ్చిమిర్చి అనమాట. ఉల్లాకు మంచిగా కట్ చేసుకొని మంచిగా వాష్ చేసి పక్కన పెట్టుకోండి. దాని తర్వాత పచ్చిమిర్చిలో కొంచెం సాల్ట్ వేసి మిక్సీ ఉంటే మిక్సీ చేసుకోండి. మీకు ఇంట్లో రోలు ఉంటే మంచిగా రోట్లోనే నూరుకోండి, సో that taste మంచిగా ఉంటుంది అనమాట. కొంచెం సాల్ట్ వేసి నూ దంచుకోండి. దాని తర్వాత తాలింపు పెట్టేసుకోండి. పోపులో మీరు ఆల్రెడీ దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంటుంది కదా, ఆ పేస్ట్ వేసేసేయండి. అదంతా పచ్చివాసన పోయే వరకు మంచిగా మగ్గించుకోండి. మగ్గిన తర్వాత ఉల్లాకు కూడా వేసేసేయండి. ఉల్లాకు కూడా మంచిగా ఫ్రై అయ్యి మంచిగా మగ్గిన అంది అనిపించినప్పుడు మీకు కావాల్సినంత పసుపు వేసేసుకోండి. మేమైతే కొంచెమే వేస్తాను నేను బేసిక్గా పసుపు. పసుపు వేసిన తర్వాత అది కూడా కొంచెం టూ మినిట్స్ తర్వాత కొంచెం ఎక్కువనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి, ఎందుకంటే మనం ఎగ్ వేస్తున్నాం కాబట్టి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గిన తర్వాత ఇట్లా ఆయిల్ బయటకు వస్తున్న టైంలో ఎగ్స్ కొట్టేసేయండి. ఇప్పుడు వరకు ఈ ప్రాసెస్ ఎగ్స్ కొట్టే ముందు వరకు లిడ్ అస్సలు పెట్టొద్దు. ఎగ్స్ బ్రేక్ చేసి అందులో వేసిన తర్వాత మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని వేసేసి దాని తర్వాత లిడ్ పెట్టండి. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా లిడ్ పెడితే ఎగ్స్ మంచిగా కుక్ అవుతాయి అనమాట. వేసిన వెంటనే ఇట్లా బుర్జీలాగా అయిపోతుంది అనమాట ఇన్ కేస్ మీరు కలిపితే. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా ఏ ఎగ్ ఆ ఎగ్ ఉంది కదా అట్లా ఉంటుంది అనమాట. అట్లా కలిపేసి పెట్టేసుకోండి. మేమైతే ఓన్లీ ధనియాల పొడి వేస్తాం. మీకు కావాలంటే మెంతులు, జీలకర్ర మెంతుల పొడి కూడా యాడ్ చేసేసుకోండి. దాని తర్వాత మంచిగా ఒకసారి కలుపుకొని ఒక టూ మినిట్స్ ఉంచేసుకొని దించేసుకోండి. యమ్మీ ఉల్లా.